Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. Janavari పద్నాలుగవ తారీఖు మంగళవారం రోజున మకర సంక్రాంతి రానుంది. ఆ రోజున ఆడవారు ఈ రంగు చీరను kattukunte chalu, సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు, డబ్బు వర్షం కురుస్తుంది, మీ భర్త ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు, కుటుంబంలో ఎలాంటి గొడవలు ఉండవు. సంక్రాంతి అనేది చాలా పవిత్రమైనటువంటిది. సంక్రాంతి రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అలానే సంక్రాంతి రోజున మనం వేసుకునే దుస్తులపైన కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. కనుక కొన్ని శుభప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి రంగులు ఉంటాయి. ఆ రంగు దుస్తులను వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఆడవారు, అలానే వివాహమైనటువంటి ఆడవారికి కొంత మాంగళ్య బలం పెరగాలి అన్నా, లేదా వారి భర్త ఆరోగ్యంగా ఉండాలి అన్నా, వారి దాంపత్య జీవితంలో చిక్కులు అలానే గొడవలు లేకుండా సాఫీగా వారి దాంపత్య జీవితం సాగిపోవాలి అన్నా ఈ యొక్క సంక్రాంతి రోజున తప్పకుండా ఈ రంగు దుస్తులను వేసుకోండి. సంక్రాంతి అనేది ఎంతో గొప్ప పండగ. భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునేటటువంటి పండగల్లో సంక్రాంతి ఒకటి. ముఖ్యంగా అన్ని పండగల్లోకెల్లా కూడా సంక్రాంతికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే సంక్రాంతి మూడు రోజుల పండగ. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు కూడా ఈ పండగని ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ఇక సంక్రాంతి రోజున మనం వేసుకునే దుస్తులు అనేవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ముఖ్యంగా సంక్రాంతి రోజున ఆడవారు ఈ రంగు చీరను కట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక మర్చిపోకుండా ఈ రంగు దుస్తులను ధరిస్తే సరిపోతుంది. సంక్రాంతి అంటేనే చాలా గొప్ప పండగగా పరిగణించబడుతుంది. సంక్రాంతి రోజున మనం ఎన్నో పిండి వంటలు చేసుకుని కుటుంబంతో కలిసి సంతోషంగా గడిపేటటువంటి రోజులు. ముఖ్యంగా సంక్రాంతికి ముందు వచ్చే భోగి, సంక్రాంతి, కనుమ ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతతో కూడి ఉంటాయి. కనుక ఈ సంక్రాంతి రోజున మనం చేసేటటువంటి కొన్ని పరిహారాలు, కొన్ని పూజలు అనేవి దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. సంక్రాంతి అత్యంత పవిత్రమైనటువంటిది. సంక్రాంతి అంటే ఎన్నో అంటే విచిత్రమైనటువంటి కొన్ని పరిహారాలు ఉంటాయి. అంటే మనం ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి మాత్రమే పాటించేటటువంటి నియమాలు అని చెప్పుకోవచ్చు. అంటే సంక్రాంతి రోజున వాకిట్లో అందమైన పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకోవటం, అందులో ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలను పెట్టడం, దానిలో నవధాన్యాలు పోయటం, అలానే కూరగాయలు వేయటం, దానితో పాటు ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టి అందంగా అలంకరించడం, ఇంటికి ఇరువైపునా కూడా అరటి కొమ్మలతో అలంకరించటం, ఇవి శుభానికి సంకేతంగా కూడా భావించబడతాయి. అరటి చెట్టు విష్ణుమూర్తితో సమానమైనటువంటిదిగా భావిస్తాము. కనుక అరటి చెట్టు దగ్గర మనం కొన్ని పూజలు చేస్తూ ఉంటాము. అరటి చెట్టు అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణిస్తూ ఉంటాము. కనుక అరటి చెట్టు దగ్గర చేసేటటువంటి ఈ పూజలు, అలానే అరటి చెట్టు దగ్గర మనం చేసే కొన్ని పరిహారాలు మనకు విష్ణుమూర్తి అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక అరటి చెట్టు అత్యంత పవిత్రమైనటువంటిది. అరటి చెట్టు దగ్గర మనం చేసినటువంటి పూజలతో పాటు అరటి ఆకుల్లో భోజనం చాలా శ్రేష్టమని కూడా అంటూ ఉంటారు. ఇక అరటి ఆకుల అరటి ఆకులతో మరియు అరటి మొక్కలతో కూడా మనం ఇంటిని అలంకరిస్తూ ఉంటాము. అలానే ఈ యొక్క సంక్రాంతి రోజున కూడా గుమ్మంకి ఇరువైపున అరటి ఆకులను కానీ అరటి మొక్కలతో కానీ పెట్టి అలంకరణ చేస్తూ ఉంటాము. ఇక సంక్రాంతి రోజున గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. గోమాత కోటి దేవుళ్లతో సమానం. కనుక గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల మన ఇంట్లో సంపద పెరుగుతుందని మన నమ్మకం. గోమాతకి పెట్టే ఆహారం వల్ల దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు మనపై ఉండే ఏవైనా దోషాలు అంటే రాహు కేతు దోషాలు కావచ్చు, ఏలినాటి శని దోషాలు కావచ్చు, అలానే ఇతర ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక సంక్రాంతి రోజున గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. ముఖ్యంగా సంక్రాంతి అంటే పీడ దినాలు అంటూ ఉంటాము కదా. కనుక సంక్రాంతి రోజున మనకు ఉండేటటువంటి పీడలు దోషాలు తొలగిపోవటం కోసం కూడా ఇవన్నీ చేస్తామని చెప్పుకోవచ్చు. నవధాన్యాలు ఇంటికి వచ్చినటువంటి సందర్భంగా రైతులు ఈ పండగను చాలా సంతోషంగా ఘనంగా జరుపుకుంటారు. కొత్త బియ్యం ఇంటికి వచ్చిన సంతోషంలో రైతులు ముందుగా ఆ బియ్యంతో పరమాన్నాన్ని వండి ఎడ్లకి ఆవులకి పెట్టడం, అలానే ఇంటిల్లిపాతి ఆస్వాదించడంతో పాటు తమ కుటుంబమంతా కలిసి ఒకే దగ్గర చూడటం వల్ల రైతు మరికాస్త సంతోషంగా ఉంటారు. అందుకే సంక్రాంతిని పెద్ద పండగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి రోజున కేవలం మనుషులకే కాకుండా మూగజీవులకి కూడా పండగే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూగజీవులకి ఆహారంగా మనకే తెలియకుండా ఎన్నో వేస్తూ ఉంటాము. అంటే వాకిట్లో వేసేటటువంటి బియ్యం పిండి ముగ్గు అనేది చీమలకి ఆహారం, నవధాన్యాలు అనేవి కోళ్ళు పక్షులకి ఆహారం. అలానే అందులో వేసే రేగి పండ్లతో పాటు మరి ఇతర పండ్లు కూడా పక్షులకి ఆహారంగా మారుతూ ఉంటుంది. ఇలా మనకే తెలియకుండా మనం పక్షులకి కూడా ఆహారాన్ని పెట్టిన పుణ్యం మనకు దక్కుతుంది అని శాస్త్రవచనం. కనుక సంక్రాంతి రోజున చేసే ప్రతి పని వెనుక, ప్రతి పండగ వెనుక, ప్రతి సంతోషం వెనుక శాస్త్రీయం కూడా దాగి ఉంది. దానితో పాటు సైన్స్ కూడా దాగి ఉంది. అందుకే ఈ పండగ అత్యంత గొప్ప పండగగా నిలిచిపోయింది. ఇక ఈ పండగ రోజున చిన్నపిల్లలు గాలిపటాలను ఎగరవేస్తూ సంతోషంగా గడుపుతారు. పెద్దవారు అయితే పిండి వంటలతో కుటుంబ సమేతంగా సంతోషంగా గడుపుతారు. ఇక ఆడ మొగ చిన్న పెద్ద అని తేడా లేకుండా ఈ పండగను అందరూ కూడా ఎంతో ఆస్వాదిస్తూ సంతోషంగా గడుపుకుంటూ జరుపుకుంటూ ఉంటారు. ఇక ఈ సంక్రాంతి పండగ రోజున నూతన వస్త్రాలను ధరిస్తూ ఉంటాము. అందులో చాలామంది తెలుసో తెలియకో ఏది పడితే అది ధరిస్తూ ఉంటారు. దానివల్ల సంవత్సరమంతా కూడా చెడు ప్రభావాన్ని మనం ఎదుర్కోవలసి వస్తుంది. చెడు దోషాలను మనం ఎదుర్కోవలసి వస్తుంది. అలా ఈ యొక్క చెడు ప్రభావాల నుండి, చెడు దోషాల నుండి బయటికి రావాలి అంటే గనక సంక్రాంతి రోజున ఈ రంగు దుస్తులను ధరించాలి. లక్ష్మీదేవి రంగు, రూపం, రుచి, సువాసనలో ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే లక్ష్మీదేవి రంగు రూపు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కొన్ని రంగులు ఉంటాయి. ఆ రంగు దుస్తులను ధరించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మన గ్రహాలపైన చెడు దోషాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి గ్రహాల అనుకూలత పెరుగుతుంది. కనుక సంక్రాంతి రోజున ఈ యొక్క రంగు దుస్తులను ధరించటం వల్ల అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. ఇక సంక్రాంతి రోజున మరి ఏ రంగు దుస్తులు ధరించాలి? ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మాత్రం ఈ రంగు చీరను kattukunte మీ భర్తకి ఆరోగ్యం, అలానే ఆయుష్ పెరుగుతుంది, సంపద కూడా పెరుగుతుంది, మీ సంతానం కూడా బాగుంటారు. ఇంట్లో ప్రతి స్త్రీ కూడా ఏ పూజ చేసినా తమ కుటుంబం బాగుండాలి, తమ పిల్లలు బాగుండాలి, తమ భర్త బాగా సంపాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి, దాంపత్య జీవితంలో గొడవలు ఉండకూడదు అని ఏ అంటే ఏ స్త్రీ అయినా కోరుకుంటారు. ముందు తమ మాంగళ్యం బాగుండాలి అని కోరుకొని తర్వాత తమ సంపద పెరగాలి అంటూ ఉంటారు. కనుక ప్రతి స్త్రీ కూడా ఇలా తమ కుటుంబం బాగుండాలి అని పూజలు చేస్తూ ఉంటుంది. అలానే సంక్రాంతి రోజున చేసేటటువంటి పూజలు సంవత్సరం మొత్తం కూడా మనపైన ప్రభావాన్ని చూపిస్తాయి. అందువల్ల సమ ఈ యొక్క సంక్రాంతి రోజున మనం కట్టుకునేటటువంటి రంగు దుస్తులు ఏవైనా సరే అవి మనపైన సంవత్సరం మొత్తం కూడా ఎఫెక్ట్ను చూపిస్తాయి, అది మంచైనా చెడైనా. కనుక ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకోండి చాలు. ఇక స్నానం చేసే నీటిలో సంక్రాంతి రోజున కొద్దిగా దొడ్డు ఉప్పుని వేసుకొని ఉత్తరేణి ఆకులను వేసుకొని స్నానం ఆచరించండి. దొడ్డు ఉప్పు అనేది మనకి ఏవైనా నొప్పులు సమస్యలు ఉన్నా ఆ నొప్పుల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. అలానే దొడ్డు ఉప్పు అనేది మనపై ఉండే దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, నెగిటివిటీని తొలగిస్తుంది. కనుక దొడ్డు ఉప్పుని వేసుకొని స్నానం చేయండి. ఉత్తరేణి ఆకులు అంటే మనపై ఉండేటటువంటి చెడు ప్రయోగాలను తొలగిస్తాయి, మనపై ఉండే లేజినెస్ని తొలగిస్తుంది. కనుక ఉత్తరేణి ఆకులను అలానే దొడ్డు ఉప్పును వేసుకొని స్నానం ఆచరించి అనంతరం మనము శుభ్రమైనటువంటి ఉతికిన నూతన వస్త్రాలు ఉన్నవారు నూతనమైనటువంటివి ధరించవచ్చు. ఒకవేళ నూతనమైనటువంటివి లేకపోయినా పర్వాలేదు, ఉతికిన శుభ్రంగా ఉన్నటువంటి దుస్తులు అయితే సరిపోతుంది. ఇక ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను ధరించాలి. అలానే అవి ఖచ్చితంగా లేత గులాబీ రంగులో ఉండే దుస్తులు కావచ్చు, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు కావచ్చు, ఎల్లో రంగులో ఉండే దుస్తులు కావచ్చు, వాటిని ధరించాలి. కానీ నలుపు నీలి రంగు దుస్తులను ధరించకూడదు. నీలి అత్యంత భయంకరమైనటువంటిది, ముఖ్యంగా శని దేవుడికి ప్రీతికరమైనటువంటిది. కనుక నీలిరంగు నలుపు రంగు దుస్తులను వేసుకోవటం వల్ల మనకు సంవత్సరం అంతా కూడా చెడు ప్రభావాలు చూపిస్తాయి. మన జాతకం పైన చెడు ప్రభావం ఏర్పడుతుంది, గ్రహాల యొక్క దోషం పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక నీలి నలుపు రంగు దుస్తులు తప్ప మిగతా ఏ రంగు దుస్తులను అయినా వేసుకోవచ్చు. అవి ఖచ్చితంగా ఉతికినవి శుభ్రమైనటువంటివి అయి ఉండాలి. ఇక ఈ విధంగా ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల తప్పకుండా దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, మనకు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పద్నాలుగవ తారీఖు మంగళవారం రోజున వచ్చే మకర సంక్రాంతి రోజున ఏ రంగు దుస్తులను ధరించాలి అని, అలానే ఈ రంగు దుస్తులను ధరించి ఇంటి బయట ముగ్గులో ఒక మట్టి కుండలో పాలను పొంగిస్తే గనక సంవత్సరమంతా వారి ఇంట్లో ధనం పొంగుతూ ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కనుక ముగ్గులో మట్టి కుండలో పాలను పొంగించండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.